Hi friends, good morning. అందరికీ Happy holi. ఈరోజు మా బాగులో చిన్నగా సెలబ్రేషన్ చేసుకున్నాం, సూపర్గా ఉన్నది. అది చిన్న చిన్న క్లిప్స్ తీసిన మీకు అప్లోడ్ చేస్తా, చూడుర్రి. అందరు మీరు కూడా, మీరు అందరు ఎట్లా ఆడుకున్నారు హోలీ అన్నది ఒకసారి కామెంట్ చేయర్రి. అందరికీ మరోసారి Happy holi. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటారు, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడు వీడియో చూసేయండి ఇక. వా, అయ్యా సూపర్ ఉంటుంది ఇప్పుడు ఇగో.
మళ్ళా పోయి, మళ్ళా పోయి, పోయి, పోయి.
వాటర్ పోయినాయి అట్లా ఫస్ట్.
అరే డాడీ పోయి. ఇట్లా రాయాలి ఇట్లా. కొంచెం చేతులకు పోయి, చేతులకు పోయి.
ఎప్పుడు పడితే అప్పుడు ఊసులేని ఇక పొద్దులుస్తుంది.
నువ్వు కూడా కొంచెం రమేష్ అన్నకు పోయిరా. నువ్వు చేతులు ఎందుకు కట్టుకొని ఉంటున్నావురా?
ఇక మా పిల్లకాయలు ఇక్కడికి ఇక్కడికి వేరు ఆడుకోవడానికి, వాళ్ళని దొరక రావడానికి పోతున్నాం. విక్కు మెల్లగా మెల్లగా అమ్ములు, ముక్కు కంట్లో పడనీయకు. ఏయ్, ముక్కులో కంట్లో మెల్లగా మెల్లగా కొంచెం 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 కొంచెం.
కంట పడుతుంది మేఘాంశ గట్ల చల్లద్దు.
ఓన్లీ చెంపలకి కలర్ పోతుంది, కలర్ పోతుంది.
మత్తాలంతా కాయ కాయ చేస్తుండగా.
మా హోలీ సెలబ్రేషన్ ఇలా మాత్రం జరుపుకున్నాము, ఏదో సింపుల్గా. ఎట్లున్నదండి ఒకసారి కామెంట్ చేయరు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోరబ్బా ప్లీజ్. ఇంకా మీరు అందరూ కూడా ఎట్లా హోలీ సెలబ్రేషన్ చేసుకున్నారన్నది ఒకసారి కామెంట్లలో చెప్పండి. నాకు సపోర్ట్ చెయ్యాలని అనుకునే వాళ్ళు మన ఛానల్కి మా వీడియోని కూడా ఇంకా మీ వాట్సాప్ స్టేటస్లో కానీ అందులో కానీ ఇందులో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేసి వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించుర్రి ప్లీజ్. ఈ వీడియో ఇంతే. మీకు ఎట్లా అనిపించింది అన్నది సబ్స్క్రైబ్ చేయడం, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫుల్ ఎంజాయ్ అనిపించింది. బాయ్.